సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే. ఇంట్లో సందడి అలా ఉందండి. సంక్రాంతి ముందే మొదలైపోయింది అన్నట్టుగా కనిపించిపోతుంది. మొదటి రోజైతే పిండి వంటలు కొన్ని చేసేసారు. నెక్స్ట్ డే అరిసెలు అయితే చేశారు, కానీ మీకు నేను చూపించలేను, ఎందుకంటే వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఈ minivlog వచ్చేసి సోమవారం minivlog అనమాట. ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా మమ్మీ అత్త వచ్చేసి ఇంట్లో వంట చేస్తున్నారు. ఆంధ్రాలో ఎవరైనా చుట్టాలు వచ్చారనుకోండి, పొయ్యికి రెస్ట్ ఉండదండి. అదేండి గ్యాస్ స్టవ్కి. ఇంకా నైటే దానికి రెస్ట్ దొరుకుతుందన్నమాట. ఇంకా అప్పటి వరకు పొయ్యి మీద ఏదో ఒక వంట చేస్తూనే ఉంటారు. ఎనీవే మమ్మీ అత్త వచ్చేసి డైలీ త్రీ ఫోర్ కర్రీస్ అయితే కంపల్సరీ చేస్తారు. ఏమేం చేస్తున్నారు చూస్తున్నారు కదా, సాంబార్, కాకరకాయ ఫ్రై, చిక్కుడుకాయ కర్రీ, బీన్స్ ఫ్రై కూడా చేశారు. బీన్స్ మా అత్త కట్ చేస్తుంది చూడండి. సో నెక్స్ట్ అయితే భోగి రోజు భోగి పిడకలు కంపల్సరీ. నెల మొత్తం భోగి పిడకల్ని తయారు చేస్తారు. ఇంట్లోనే ఆవు పేడ తెచ్చి ఇలా ఒక దాని మీద చిన్న చిన్న పిడకల్లాగా వేసి చిన్న హోల్ అయితే మిడిల్లో పెడతారనమాట. దాన్ని దండగా గుచ్చి భోగి రోజు మంట వేస్తారు. సో మా అత్త అయితే ఆల్రెడీ రెడీ చేసి పెట్టింది. ఇంక అందరం కలిసి అయితే ఇలా భోజనం అయితే చేసేస్తున్నాం.